సమస్య ఏమిటి?
మాది చనుబండ గ్రామం అండి. అక్కడ మాకు ఇళ్ళ స్థలం ఉంది. అది మా అమ్మమ్మ మా తాతయ్యది. మా అమ్మమ్మ మా తాతయ్యకి మా అమ్మ ఒక్కతే, చేకు దుర్గ. ఆవిడకి మేము ముగ్గురం పిల్లలం. కానీ మా అక్క మా బావ కలిసి వాళ్ళ అబ్బాయి పేరు మీద గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేయించారు. మా చెల్లి వికలాంగురాలు. నాకు మా చెల్లికి ఏ వాటా లేకుండా అసలు ఏవి ఇవ్వని మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. అందువల్ల మేము ఇక్కడ
సంబంధిత
సంబంధిత అధికారులు
పీజీఆర్ఎస్లో 2 సార్లు కంప్లైంట్ చేసి ఉన్నారు.
పీజీఆర్ఎస్ 2 సార్లు కంప్లైంట్ చేశాము. కానీ వాళ్ళు కూడా ఏ చర్య తీసుకోలేదు. ఎక్కడ పిలిచినా రామంటున్నారు, మా వాటా లేదంటున్నారు సార్. మాకు న్యాయం జరిగేలా చేయమని రెవెన్యూ అధికారులు ఎంతమంది దగ్గర తిరిగినా ఏ న్యాయం జరగలేదు. మినిస్టర్ గారి దగ్గరికి కూడా వెళ్ళాము, ఎక్కడ ఏ న్యాయం జరగలేదు.
మహిళ ఈవిడ సంబంధించి ఒకే కుటుంబంలో అక్క చెల్లెళ్ళకి సంబంధించిన వాటాలని తెలియకోకుండా దొంగ పద్ధతిలో ఈరోజు సంతకాలు పెట్టించుకొని దాని మీద ఇలా తెలియకోకుండా దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఇది చాలా దారుణమని ఒక సామాజిక కార్యకర్తగా నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈరోజు నేను ఈవీ శ్రీనివాసరావు సామాజిక కార్యకర్తగా మాట్లాడేది ఏంటంటే, చాట్రాయి మండలంలో మరి మండల రెవెన్యూ అధికారి వారు వేరే మండలం నుంచి ఇన్ఛార్జ్ ఉన్నప్పటికీ మరి ఆ తహసీల్దార్ గారికి తెలియకోకుండా అప్పుడున్నటువంటి తదరు అధికారి ఎవరైతే ఉన్నారో ఇన్ఛార్జ్ కానీ ఏం లేకోకుండా డీటీ గారు వాటి మీద సంతకాలు పెట్టి వాటిని రిజిస్ట్రేషన్ పంపించడం ఎంతవరకు కరెక్టు? మరి తహసీల్దార్ సంతకాలు ఎవరైనా పెట్టొచ్చా అని ఒక సామాజిక కార్యకర్తగా నేను ప్రశ్నిస్తా ఉన్నా ప్రధానంగా. మరి అదేవిధంగా గ్రామంలో ఏదన్నా రిజిస్ట్రేషన్ జరగాలన్నా, పాస్బుక్లు కావాలన్నా ఫస్ట్ గ్రామ రెవెన్యూ అధికారి సంతకం పెట్టాల్సిన అవసరం కూడా ఉంది. మరి గ్రామ రెవెన్యూ అధికారికి సంబంధం లేకోకుండా మరి డైరెక్ట్గా డీటీ గారు ఎంఆర్ఓ గారి సంతకాలు లేకోకుండా తానే ఎంఆర్ఓగా సంతకాలు పెట్టడం ఏంటనే దాని మీద, దీని మీద ఖచ్చితంగా న్యాయ విచారణ జరిపించి మరి అర్హత లేకోకుండా సంతకాలు పెట్టిన అధికారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని నేను జిల్లా ఉన్నతాధికారుల్ని, నూజివీడు సబ్ కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం. ఎవరైతే ఈ సామాన్య మహిళ ఉన్నారో ఈవిడికి న్యాయం చేయాలని కూడా ఒక సామాజిక కార్యకర్తగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
మా మిస్సెస్ గుమ్మల నాగమణి అని ఆవిడకి ముగ్గురు అక్క చెల్లెళ్ళు కలిగి ఉన్నారు. కప్పల ముత్తమ్మ గారికి ఏకైక వారసురాలైనటువంటి చేతి దుర్గమ్మ, ఆమెకు పుట్టినటువంటి సంతానం ముగ్గురు. ఒక ఆవిడ లక్ష్మి, రెండో ఆవిడ నాగమణి, మూడో ఆవిడ గోవిందమ్మ. వీళ్ళు గత 13 సంవత్సరాల క్రితం నా వివాహం అయిన తర్వాత నేను ఇక్కడ నుంచి జంగారెడ్డిగూడెం అనే గ్రామంలో స్థిరపడి ఉన్నాను. నాకు ఎటువంటి సమాచారం లేకుండా, నా భార్యకి ఎటువంటి సమాచారం లేకుండా వీళ్ళు తన కొడుకుకి గిఫ్ట్ రిజిస్ట్రేషన్ అనేది చేసి ఉన్నారు. ఫస్ట్ గిఫ్ట్ రిజిస్ట్రేషన్ అంటే దానికి ఆ ప్రాపర్టీకి ఎవరు వారసులు లేకుండా ఉండాలి, ఎటువంటి వారసత్వం హక్కు లేక కలిగి ఉండాలి, తన ఓన్ ప్రాపర్టీ అయి ఉండాలి. కానీ ఇక్కడ అదేం జరగలేదు. ఇటు నుండి ఫ్యామిలీ సర్టిఫికేట్ కానీ, ఎండోర్స్మెంట్స్ కానీ, ఎఫ్ఎంసి కానీ ఏమీ లేకుండా సంబంధిత విఆర్ఏ షాను భాషని వాడు సహాయంగా తీసుకుని సంబంధించి ఇక్కడ డీటీగా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి డీటీ గారు ఈశ్వర గారు వీటన్నిటిలో కూడా స్టాంప్ వేస్తున్నారు. ఇది ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు తానే ఎంఆర్ఓ గారుగా ఫీల్ అయ్యారో నాకైతే తెలియదు, కానీ ఇక్కడ ఫర్ ఈశ్వర్ అని ఉండాలి, ఈ స్టాంప్ మీద ఫర్ ఈశ్వర్ అని ఉండాలి, కనీసం అది కూడా లేదు. తానే ఎంఆర్ఓగా ఉన్నతాధికారిగా ఫీల్ అయ్యి దీన్ని రిజిస్ట్రేషన్ చేయించి ఉన్నారు. ఇంకో విషయం, ఇక్కడ సరనామీ వేరు, ఫ్యామిలీ నెంబర్ వేరు. కప్పల ముత్తమ్మ, కప్పల నాగేకి ఏకైక వారసురాలు షేక్ దుర్గమ్మ. కప్పల కేశవులు సన్ ఆఫ్ సత్యం అనేవాళ్ళు, పార్వతి అనేవాళ్ళు వేరే కుటుంబం. ఇక్కడ సంతానం అనేది కప్పల ముత్తమ్మ గారికి నాగే గారికి లేనిసో వారసత్వంగానో లేకపోతే ఈ సర్నేమ్ పైన వాళ్ళకి వెళ్తుంది. ఇక్కడ ముగ్గురు దుర్గమ్మ గారికి ముగ్గురు కుమార్తెలు కలిగి ఉన్నారు. కలిగి ఉన్నప్పుడు ఈ అటు ఉమ్మడి సంబంధించినటువంటి ఆస్తిని, ఇంటి స్థలాన్ని వారు అక్రమ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి ప్రూఫ్లు కొన్ని మా దగ్గర ఉన్నాయి. ఇదిగోండి ఎలక్ట్రిసిటీ బిల్లు. దీన్ని గత ఎలక్ట్రిసిటీ వాళ్ళని హెల్పర్గా పనిచేస్తున్న లైన్మెన్ గారిని గత 4 సంవత్సరాల నుంచి ఇబ్బంది పెడుతున్నారు కరెంట్ సర్వీస్ మార్చమని, అయినా ఆయన మార్చలేదు. రెండవది, పంచాయతీ ఆఫీసులో రికార్డులు తీసి కప్పల మొత్తం మొత్తం చేశారు. ఇంతకంటే అన్యాయం ఇంకేదైనా ఉంటుందని కూడా నేను మీ సభాపూర్వకంగా నేను అడుగుతున్నా. ఎందుకంటే మొత్తమ్మ అనే ఆ ప్రాపర్టీ హౌస్ బిల్లుని వాళ్ళు మొత్తంగా కరప్షన్ చేశారు. రెండవది, ఇదిగోండి, కప్పల నాగే గారికి ఆ హయాంలో గవర్నమెంట్ ఇచ్చినటువంటి భూమి, సదరు ఇంటి పట్టా అన్నీ ఉన్నాయి. వీళ్ళన్నీ చేసిన ఆ ఇంటిని ఖాళీ స్థలంగా కప్పల కేశవులు గారు ఖాళీ స్థలం అని, అది ఒక తన సొంత ఆర్జితం అని చెప్పి రిజిస్ట్రేషన్ చేయించి ఉన్నారు. ఖాళీ స్థలం ఎక్కడ ఉందండి? ఇంటికి సంబంధించినటువంటి ఫోటో కూడా ఉంది, అందులో ఇల్లు కూడా ఉంది. ఇదిగోండి, తిరువూరు రోడ్డు, తిరువూరు రోడ్డు సంబంధించి ఇక్కడ ప్రాపర్టీ ఉంది. ఈ ప్రాపర్టీ ఉన్నప్పుడు ముగ్గురు చెల్లెళ్ళకి ముగ్గురు వారసురాలకి సమానంగా పంచవలసింది పోగా, ఇదిగోండి ఈ కార్నర్లో ఉన్నటువంటి ఈ ఖాళీ స్థలాన్ని 3 సెంట్లు, ఈ ఖాళీ స్థలం 3 సెంట్లు, ఇల్లు ఉన్నటువంటి 2 సెంట్లు కలిపి రిజిస్ట్రేషన్ చేయించి ఉన్నారు. ఇక్కడ ఉన్నదాన్ని వదిలేశారు. అది ఎందుకని వదిలేశారు అనేది నాకు కూడా తెలీదు.
ఇప్పుడు హిందూ సాంప్రదాయం ప్రకారం వారసత్వంగా ఆస్తిని పంచుకోవాలంటే ప్రథమ కుమార్తెకి మొదటి వాటా, ద్వితీయ కుమారికి రెండో వాటా, తృతీయ కుమారికి మూడో వాటా అని వస్తుంది. ఇందులో అందరూ ఇల్లు ఉంది. ఇల్లు లేదని చెప్పి ఎఫ్ఎంసి లేకోకుండా దీన్ని రిజిస్ట్రేషన్ చేశారు.
ఎక్కడ చేశారండి రిజిస్ట్రేషన్?
రిజిస్ట్రేషన్ సదరు విఆర్ సదరు శ్రీనివాసరావు గారని విస్సన్నపేట సబ్ రిజిస్టర్లో చేసి ఉన్నారు. ఆ రిజిస్ట్రేషన్ తెలుసుకున్న మరో క్షణంలో, అంత గతంలో నేను మాట్లాడాను, 4-5 నెలల ముందు ఒకసారి మాట్లాడాను, నవంబర్లో, సెప్టెంబర్లో మాట్లాడాను, డిసెంబర్లో నేను వస్తానని చెప్పాను. వస్తానని చెప్తే సంబంధిత వీళ్ళు గ్రామ పెద్దలకు నేను ఇన్ఫామ్ చేశాను. గ్రామ పెద్దమ్మలకి ఇన్ఫామ్ చేసినప్పుడు మేడ వెంకటేశ్వరరావు ఈ నెల వచ్చే నెల 1 తారీఖున రమ్మని డిసెంబర్ 2వ తారీఖు నాకు గొప్ప గొప్ప గిఫ్ట్ ఇచ్చాడు. ఏది అక్రమ రిజిస్ట్రేషన్కి పాల్గొని మేడ వెంకటేశ్వరరావు గారు, కేశవులు గారు, కపల లక్ష్మి, ఈవెన్ సాని భాష, విఆర్ఏ వీళ్ళందరూ కూడా నాకు మంచి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చి ఉన్నారు. ఇది రెవెన్యూ వ్యవస్థ ఎటు నుంచి ఎటు పోతుంది అనేది కూడా నాకేం అర్థం కావట్లేదు. ఒక నాకు ఇన్ని తెలిసిన నాకే నన్ను అన్యాయం చేశారంటే ఒక సామాన్యుడికి, మానవుడికి న్యాయం జరుగుద్దా అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఒకటి, ఎక్కడ కూడా ఒక స్థలం కొన్నా, ఇల్లు కొన్నా దాని గురించి పూర్తిగా తెలిసినటువంటి పెద్దలను పెడతారు. ఆ పెద్దల వయసు కూడా 30 నుంచి 20 నుంచి 45 సంవత్సరాల లోపు యువతలను ఎన్నుకుంటారు. కానీ ఇక్కడ శాని భాష అనే వ్యక్తిని, 55 సంవత్సరాలు అనే వ్యక్తిని ఇందులో విట్నెస్గా పెట్టారు. విఆర్ఏ. ఈ దొంగ రిజిస్ట్రేషన్ అనడానికి ఇది ఇంత గొప్ప కార్యం ఇంత అంటే మరి వేరే ఒక నిర్వచనం ఉండదు. ఒక బాధ్యత గల అధికారి అయి ఉండి, స్థానికంగా అన్నీ తెలుసుకోవాల్సిన అధికారి అయి ఉండి, ఒక విఆర్ఓకి, ఎంఆర్ఓ గారికి, డిటి గారికి అక్కడ ఏంది, what is what ఏంటి అనేది తెలుసుకుని ఎక్స్ప్లెయిన్ వాళ్ళకి తెలియపరచడం కాకుండా అక్రమ రిజిస్ట్రేషన్ చేయడానికి ఈయన పూర్తిగా సహకరించాడని నేను చూపిస్తున్నా. ఇదిగోండి సాక్ష్యాంతం అది.
ఇతను చాంద్ బాషా అనే విఆర్ఏ సాక్షిగా సంతకం పెట్టాడు.
సాక్షిగా సంతకం పెట్టి ఉన్నారు, పెట్టారు. పెట్టినప్పుడు ఇక్కడ ఈ దస్తావేజులు తయారు చేస్తున్నటువంటి శ్రీనివాసరావు గారు ఎలా ఇస్తారండి?
ఏ శ్రీనివాసరావు అయినా?
శ్రీనివాసరావు అనే వ్యక్తి దస్తావేజులు తయారు చేస్తున్నారు. దస్తావేజులు తయారు చేస్తున్నారంటే ఎటువంటి అభ్యంతరాలు లేకుండా ఉండాలి. ఫ్యామిలీ వారసులు అందరూ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఉండాలి. ఒకవేళ అంతకుముందు మరణించిన వారైతే వాళ్ళ డెత్ సర్టిఫికేట్లు ఉండాలి. అదేవిధంగా ఈ భూమి మీద వారసులు ఎవరు ఉన్నారనేది తెలుసుకుని దస్తావేజులు తయారు చేయాలి. అంటే వీళ్ళందరూ కూడా ఒక ప్లానింగ్ విధానంగా ఒక పక్కగా రిజిస్ట్రేషన్ అనేది చేయడానికి చేసి సదరు సబ్ రిజిస్టర్ అనేటువంటి శ్రీనివాస్ గారికి ఫార్వర్డ్ చేశారు.
నేను ఆ రిజిస్ట్రేషన్ నిలిపివేయాలి, వారసురాలు జంగారెడ్డిగూడెం నుండి వస్తుందని చెప్పి సంబంధిత పెద్దలను కోరాను. పెద్దల మాటలు కూడా శ్రీనివాసరావు గారు పక్కన పెట్టేశారు.
11:30 ఫోన్ చేశాను.
11:30 నుంచి నేను జంగారెడ్డిగూడెం నుండి వచ్చి ఈ రిజిస్ట్రేషన్ నిలిపివేయాలని నేను వస్తున్నానని చెప్పి 2 గంటల 10 నిమిషాలకి నేను ఇస్సన్నపేట సబ్ రిజిస్టర్ కార్యాలయం చేరుకున్నాను. అప్పటికి సంబంధిత విఆర్ఏ సాను భాషను కూడా మందలించారు, ఏం జరుగుతుందని. నేను ఏదో పని మీద వచ్చాను, ఈ రిజిస్ట్రేషన్ ఏం జరగట్లేదు, మీరు అడిగినట్టు అదంతా తప్పు అని చెప్పి తప్పుడు సమాచారం ఇచ్చి పెద్దలను కూడా తప్పుదారి పట్టించినటువంటి సాను భాష మీద, సంబంధిత డీటీ గారి మీద, సంబంధించిన సబ్ రిజిస్టర్ మీద కఠిన చర్యలు తీసుకోవాలని నేను మనవి చేసుకున్నా. ఒక ఎస్టీ ఎస్సీ సంబంధించిన అటువంటి కులానికి చెందినటువంటి ఆస్తిని ఇలా దుర్వినియోగం చేయడం ఈ ఎకానమిక్ ఇయర్లో ఇంత ఉన్న వ్యవస్థ ఉన్న రెవెన్యూ వ్యవస్థ మీద మన సీఎం గారు చాలా ఫోకస్ పెట్టి ఉన్నారు. ఈ అధికారుల్ని, ఆ చేయించినటువంటి వారిని, దీనికి సంబంధించిన ప్రతి ఒక్కరిని వాళ్ళని కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చున్నాను. కంప్లైంట్ పిలిస్తే, ఎస్ఐ గారు పిలిస్తే నేను రద్దుపరుచుకుంటానని చెప్పినటువంటి కేశవులు తెల్లారి రాజకీయ నాయకులు వాళ్ళ అండ చూసుకుని తెల్లారి కూర్చుందామని చెప్పి వారం రోజులకి, ఇంకో వారం రోజులకి, ఇంకో వారం రోజులకి గడువు పెట్టి దాన్ని నిన్న కూడా కూర్చున్నప్పుడు దాన్ని సఫలీకృతం చేయలేదు. ఇటువంటి ఇంతకు మీకు అన్యాయం జరిగింది కాబట్టి అధికారులందరూ స్పందించి ఇప్పుడైనా సరే తక్షణమైనా సరే మేల్కొని ఆమెకు న్యాయం చేయాలని, అక్రమ రిజిస్ట్రేషన్ నిలిపివేయాలని నేను మీడియా మిత్రుల్ని ప్రతి ఒక్కరిని నేను కోరుకునేది ఒక నా చిన్న విన్నపం.
గారు, ఏంటి సమస్య ఇక్కడ ఏం జరిగింది? రెవెన్యూ వారి తరపు నుంచి అని చెప్పేసి వచ్చారు. దీనికి మీ సమాధానంగా?
మా సమాధానం ఏంటంటే, దీంట్లో గతంలో డీటీగా ఇన్ఛార్జ్ చేసిన, ఎఫ్ఏసీగా చేసిన తహసీల్దార్ గారు వారి సమక్షంలో మంజూరు చేసినట్టు సర్టిఫికేట్ చూస్తే తెలియవస్తుంది. దీంట్లో ఏంటంటే, అర్జీదారులు పలానా సర్వే నెంబర్లో నివాస స్థలం మంజూరు చేయటకు గాను పొజిషన్ సర్టిఫికేట్ లాంటిది అడగగా, దీంట్లో మా డీటీ గారు ఏం చేశారంటే, పొజిషన్ సర్టిఫికేట్ ఏమి ఇవ్వటానికి లేదు, పలానా రెవెన్యూ రికార్డు దాకా పేడంగల్ దాకా ఎవరైతే ఉన్నారో, పట్టాదారు పేరు మీద ఎవరైతే ఉన్నారో వారి పేరు మీదే వారు ఉన్నది అని రాసిచ్చారు. అంతేగాని దీంట్లో ఈ భూమికి సంబంధించి పలానా వాళ్ళు ముగ్గురు అక్కా చెల్లెళ్ళ మధ్యలో వివాదం నడుస్తుంది కానీ పలానా వాళ్ళు మీకే ఇది చేయమని రిజిస్ట్రేషన్ చేయమని కానీ ఎక్కడా కూడా సర్టిఫై చేసేవాళ్ళు.
సార్, ఇప్పుడు ఇది ఎలా పెడితే ఎలా ఇచ్చారు మీరు? ఇది ఈ ఎండార్స్మెంట్ అనేది వాళ్ళు ఏ విధంగా పెట్టుకున్నారు?
లేదండి,
ఏ రూపాయన పెట్టుకుంటే ఈ ఎండార్స్మెంట్ మీరు ఇచ్చారు అంటున్నాను నేను అనేది. అదే డిటి గారు ఆర్టీఐలో పెట్టుకున్నారా లేదంటే మామూలుగా
ఏ రూపంగా అంటేనే అర్జీదారు ఇక్కడ సూచిక మామూలుగా అర్జీదారు పెట్టినట్టు విధానం ఎందుకంటే అర్జీదారు పెట్టదండి.
ఏమని పెట్టాడండి అర్జీదారు?
అది ఇప్పటికి అంటే ఆ అర్జీ ఫైల్ తీపిస్తే ఇది చేయగలను. మీరు ఇప్పటికిప్పుడు అది ఏమని పెట్టారంటే నేను తెలియపరచలేను. నాకు కొద్ది క్షణాలు టైం ఇచ్చితే ఫైల్ వెరిఫై చేసి ఏమని పెట్టారా ఏంటని క్లుప్తంగా చదివి వినిపించగలను.
ఓకే ఓకే సార్, దీంట్లో ఉన్నది ఏంటంటే, దీంట్లో ఉన్నది అర్జీదారు మామూలుగా పెట్టుకుంటే ఏమని పెట్టుకుంటే పొజిషన్ సర్టిఫికేట్ ఏమని పెట్టుకుంటే ఎండార్స్మెంట్ ఇచ్చారు, దాంట్లో పలానా వాళ్ళు ఉన్నారని.
అవును, మా రికార్డ్ రెవెన్యూ రికార్డు దాకా పలానా వాళ్ళు ఉన్నారు అని రాశారు. అంతేగాని వాళ్ళ అనుభవంలో ఉంది కానీ పలానా వారికి వివాదస్త భూమికి పలానా వారికి మంజూరు చేయమని కానీ కూడా ఎక్కడా కూడా
1000 అడుగుల పలాని వారి పేరు ఉందని చెప్పేసి రాసి అంతే మీరు ఇచ్చింది.
ఉందే మాత్రమే రాసిచ్చారు. అంతే. అవును.
ఆ సర్టిఫికేట్ బేస్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేశారంటారు, అంతేనా?
అది రిజిస్ట్రేషన్ జరిగింది అనేది మరి వారు అని అంటున్నారు. మరి మేము కేవలం మా తరపున మా రెవెన్యూ పరంగా మేము పలానా వారి పేరు మీద ఉంది మాత్రమే ఎండార్స్మెంట్ ఇవ్వడం జరిగింది.
అవును. ఓన్లీ ఫెయిర్ అడంగుల్లో పలాని వారి పేరు ఉంది అని ఇచ్చారే కానీ రిజిస్ట్రేషన్ చేయమని కానీ ఇది పలాని వారి పొజిషన్లో ఉందని కానీ మీరేం ఇవ్వలేదంటారు, అంతేనా?
మేమేం తెలియపరచలేదు. అవును. అవును.
ఓకే సార్, thank you అండి.
చాట్రాయి మండలం చనుబండ గ్రామంలో రీసర్వే నెంబరు 101/13, 101/16 శ్రీ కప్పల కేశవులు తండ్రి సత్యమను వారు పట్టా భూమా లేదా ప్రభుత్వ భూమా సమాచారం అని చెప్పి కోరి ఉన్నారు. సదరు సమాచారం మేరకు రెవెన్యూ రికార్డుల దాకా పట్టా భూమని ఎండార్స్మెంట్ ద్వారా తెలియపరచడమైనది.
అయితే సస్పెన్షన్ ఏం చేయలే చాంద్ బాషా గారిని.
షోకాజ్ నోటీసు అడిగాం. షోకాజ్ నోటీస్ ఇచ్చి వారి యొక్క ఇలా వెళ్ళావు కదా వివాదాస్పద భూమిలోకి ఇంటర్ఫియర్ అయినందుకు నీ యొక్క సంజాయిషి అడిగాం. ఆ సంజాయిషి ఇచ్చిన యెడల మేము ఈ వివాదంతో పాటు రిపోర్ట్ రాసి పై అధికారులకు పంపించడం అయింది.
ఓకే సార్,
పంపించిన తర్వాత అధికారులు ఇచ్చిన ఆదేశాల ప్రకారం మేము చర్యలు చేస్తాం.
మీరు చేస్తారు.
అవును.
Okay sir, thank you.
నా పేరు Durgam Pullarao, CPIML liberation party Eluru జిల్లా కార్యదర్శి. ఈరోజు చాట్రాయి మండలంలో ఒక రెగ్యులర్ తహసీల్దార్ లేకపోవడం వల్ల భూముల రిజిస్ట్రేషన్ విషయంలో కానీ మరి అనేక అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ చాలామంది ఇక్కడికి వచ్చినటువంటి బాధితులు మరి ఫిర్యాదు చేసినా కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. ప్రజావేదికలో, ప్రజా పరిష్కార వేదికలో ఇస్తున్నటువంటి పిటిషన్ కూడా మరి పరిష్కరించాము వాళ్ళని ఒప్పించి అని చెప్పేసి ఆ పిటిషన్ కూడా మూసేస్తున్నారు తప్ప పరిష్కారం అనేది చేయట్లేదు. ఉదాహరణకి ఇప్పుడు మనం చనుబండ గ్రామంలో మరి ఇక్కడ కప్పల నాగయ్య భార్య ముత్తమ్మ కూతురు ఉంది. ఆ కూతురికి ముగ్గురు కూతుళ్ళు ఉన్నారు. వాళ్ళెవరూ లేరు. కానీ ముగ్గురు కూతురికి సంబంధించినటువంటి ఆస్తి 8 సెంట్లు మరి స్థలం ఉంది. ఆ స్థలాన్ని ఒక కూతురు కొడుకు పేరుతో అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయడం, ఈ యొక్క రెవెన్యూ అధికారులు వాళ్ళకి పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వడం, అలాగనే మొత్తం వాళ్ళకి హక్కులు కల్పించడం జరిగింది. అదేంటని చెప్పేసి మరి మిగిలినటువంటి అమ్మాయి నాగమణి, గుమ్మళ్ళ నాగమణి అనే అమ్మాయి మరి వాళ్ళ కూతురు వచ్చి అడిగితే దానికి ఇప్పుడు వీడు చెప్పేది ఏంటంటే, నీకు ఏమైనా ఆస్తి హక్కు ఉన్నట్లయితే మీరు కోర్టుకు వెళ్ళి తేల్చుకోండి అని చెప్పేసి చాలా నిర్లక్ష్యంగా ఇక్కడ అధికారులు సమాధానం చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ రకమైనటువంటి సమస్యలు మండలంలో చాలా ఉన్నాయి.
ప్రజా పరిష్కార వేదికలో ఇచ్చినటువంటి సమస్యలు ఒకటి, కంటిపాడు పోతనపల్లి గ్రామంలో దారావతి చలపతి, ఆయనకి 2.5 ఎకరాల భూమి ఉంది. ఆ భూమిలో అతను ఎప్పుడో పూర్వం 50 సంవత్సరాల నుంచి సాగు చేస్తూ ఉన్నాడు. కానీ 50 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నటువంటి భూమిలో ఎవరికో ఒక అతనికి అసైన్మెంట్ పట్టా ఉందని అతని భూమిలో నుంచి అరెకరం విడగొట్టారు. ఇతను చేస్తున్నటువంటి నెంబర్లు వేరు, సర్వే నెంబర్లు వేరు, అతనికి రికార్డు ప్రకారం ఉన్నటువంటి సర్వే నెంబర్లు వేరు. ఇటువంటి పరిస్థితుల్లో ఆ సమస్యని ఇప్పటికీ 10 సంవత్సరాలుగా ఈ రెవెన్యూ అధికారులు ఇప్పటికీ పరిష్కార మార్గం చూపించట్లేదు. ఏంటంటే గ్రామంలోకి వెళ్ళి పెద్దల్లో పరిష్కారం చేసుకోమని చెప్తా ఉన్నారు. అలాగనే ఒక దుర్గం వెంకటేశ్వరం తన కార్డులో సంబంధం లేనటువంటి వ్యక్తిని దాంట్లో ఇంక్లూడ్ చేశారు. ఒక పేరు, ఆ పేరుని తొలగించడానికి కూడా మా దగ్గర పరిష్కారం లేదని చెప్పేసి రెవెన్యూ అధికారులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఇక్కడ రెగ్యులర్ తహసీల్దార్ లేకపోవటం వల్ల భూములు అక్రమంగా ఒకరి ఆస్తులు ఒకరికి మరి ఇచ్చేస్తూ వాళ్ళకి ఆన్లైన్ చేస్తూ చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎప్పటికైనా సరే కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఇక్కడ రెగ్యులర్ తహసీల్దార్ని నియమించి ఈ సమస్యలకు పరిష్కారం చూపించవలసిందిగా లిబరేషన్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.